నమస్తే, welcome to I N B news. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లి మండలం ఇక్కడి నుంచి ఎక్కడ జరిగిన ఏనుగుల మంద బీభత్సం. రైల్వే కోడూరు నుండి తిరుపతి జిల్లా తలకోన క్షేత్రం దైవ దర్శనానికి నడక మార్గాన నడుచుకుంటూ వెళ్లే భక్తులపై ఏనుగుల మంద దాడి. ఏనుగుల దాడిలో మూడు మృతి, ఇద్దరికి తీవ్ర గాయాలై కోట నుండి తలకోనకు వెళ్లే దారిలో జమాయాల గడ్డ సమీపంలో ఘటన. రేపు మహాశివరాత్రి సందర్భంగా తలకోనకు భక్తులు నడుచుకుంటూ వెళ్లే సమయంలో ఏనుగుల మంద దాడి.
ఇరవై ఐదవ తారీఖు ఫిబ్రవరి రాత్రి ఒక దుర్ఘటన జరిగింది. మీ అందరూ తెలిసిన విషయం. సో ఉల్లగడ్డ కోడు అనే విలేజ్ నుంచి సుమారు ఒక ముప్పై మంది భక్తులు తలకోన పోవడానికి రాత్రుల్లో ప్రయాణం చేసిన అడవి గుండా నడిచి వెళ్ళడానికి ప్రయత్నంలో సుమారు ఒంటి గంట ప్రాంతంలో ఎక్కడైతే ఇప్పుడు ఏనుగులు దాడి చేశాయో అక్కడ వెళ్ళడం జరిగింది. ఆ టైంలో ముందుగా చెంగల్రాయుడు అనే వ్యక్తి ముందుగా వెళ్తూ ఉన్నాడు. అతని వెనకమట మిగతా వాళ్ళందరూ కూడా ఫాలో అవుతున్నారు. అక్కడ పోయినాక కొంత వాళ్ళకి అనుమానం వచ్చి ఇదేదో దారి తప్పినామని చెప్పని అందరూ కూడా చుట్టుపక్కల లైట్లెస్ వెతుకుతున్నారంట. ఆ సమయంలో చెంగల్రాయుడు ముందుండడం వల్ల ఆయనకు ఇక్కడ ఏనుగులు ఉన్నాయని అనుమానం వచ్చింది. వచ్చి వాటి పారిపోవడానికో ఏదో ఆయన అనుకొని అతని దగ్గర ఉన్న టిఫిన్ క్యారెట్ పెద్దది ఏదైతే ఉందో స్టీల్ది, దాన్ని గట్టిగా డమ్ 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 అని వాయించడం జరిగింది. అలా వాయించినప్పుడు ఆ ఏనుగులు ఏదైతే ఉన్నాయో సుమారుగా ప్రత్యక్ష సాక్షి ప్రకారం సుమారు ముప్పై ఉన్నాయంటున్నారు. అవి తిరిగి తిరగబడి భయపడి వీళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో సుమారు ముగ్గురు చనిపోయినారు, ఇద్దరు గాయపడ్డారు. మిగతా వాళ్ళందరూ కూడా తప్పించుకొని పారిపోయి ఎక్కడో దాక్కోవడం జరిగింది. ఈ ప్రత్యక్ష సాక్షి కూడా దాక్కున్నారు. తర్వాత అందరూ జనాలు వచ్చినాక అందరూ కూడా బయటకు వచ్చారు. సో ఈ విధంగా జరగడం చాలా బాధాకరం. అయితే ప్రజలందరూ కూడా చుట్టుపక్కల విలేజర్స్ రాత్రుల్లో అడవిలో వెళ్ళకూడదు, వెళ్ళొద్దండి. ఆ విధంగా వెళ్తే ఇట్లా మృగాలు, వన్యమృగాలు ఉంటాయి, వాటితో ఇబ్బంది, ప్రాణాలకు కూడా ప్రమాదం. కాబట్టి మీరందరూ కూడా ప్రజలకి తెలిసేటట్టు తెలియ మా ఇన్స్పెక్టర్ వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ దుర్ఘటనకు సంబంధించి కేసు కట్టడం జరిగింది. ముగ్గురు ముగ్గురిని చనిపోయిన విషయంలో మిగతా ఇద్దరు కూడా మంచి ట్రీట్మెంట్ కోసం తిరుపతి పంపడం.
ఈరోజు అర్ధరాత్రి ఈ రైల్వే కోడూరు అటవీ ప్రాంతంలో జరిగిన ఘోరమైన ప్రమాదం మమ్మల్ని అందరినీ కలిచివేసింది.
మూడు నిండు ప్రాణాలని ఈ అటవీ ప్రాంతంలో ఏనుగుల దాడిలో కోల్పోయారు ముగ్గురు. అదేవిధంగా చాలామంది క్షతగాత్రులైనారు, ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు ప్రాణాపాయ స్థితిలో. ఇది ఎప్పుడు మేము కని విని ఎరగలేదు. ఇలాంటి సంఘటన మేము విన్నకూడలేదు. రైల్వే కోడూరు చుట్టుపక్కల మాకు అటవీ ప్రాంతమే ఉంటుంది. అయినప్పుడు కూడా ఆ ప్రాంతాల వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు ఎప్పుడైనా. ఈరోజు శివరాత్రి సందర్భంగా వాళ్ళు అటవీ ప్రాంతంలోకి ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, అక్కడ ఈ తప్పు జరగడం తీర్చుకోలేంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది. ఈ మృతులకి పది లక్షలు, అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి, ప్రమాదంలో గాయపడిన వాళ్ళకి ఐదు లక్షల చొప్పున ప్రకటించారు. ఇక్కడ డబ్బు ప్రధానం కాదు, మీ ప్రాణాలే మాకు ముఖ్యం. అందరం కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉండేవాళ్ళం ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళం. మా కుటుంబ సభ్యుల్ని కోల్పోయినంత బాధగా ఉంది మా అందరికీ. కాబట్టి ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు ఈ పండుగ పర్వదినాల్లో మీరు భక్తి కన్నా ప్రాణాలు మిన్న అనే విధంగా ఒకటి పెట్టుకోండి. మనం లేకపోతే మన కుటుంబాలు ఏమవుతాయని ఒకసారి ఆలోచించండి. తగిన సూచనలు తీసుకొని, జాగ్రత్తలు తీసుకొని అటవీ మార్గాల్లోకి వెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఇలాంటి తప్పు ఇంకెప్పుడు జరగకూడదు. అందరూ క్షేమంగా ఉండాలనేదే మా యొక్క లక్ష్యంగా, మా ప్రభుత్వ లక్ష్యంగా మీకు తెలియజేస్తున్నాం.